ఓం నమో వెంకటేశాయ. Welcome to my channel. ఈరోజు నేను ఎంతో విశిష్టమైన పుణ్యక్షేత్రానికి వెళ్ళాను. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ప్రపంచంలోనే చాలా ఎత్తులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇదొకటండి. అన్ని టెంపుల్ కన్నా చాలా హైట్లో. వీడియో లెంత్ చాలా ఎక్కువ ఉందని చెప్పి నేను వీడియో కొంచెం స్పీడ్లో పెట్టేసి మీకు చూపిస్తున్నాను. వెళ్తున్న కొలది చాలా ఘాటీ అండి. ఘాటీ కూడా చాలా ఎక్కువ, చాలా లాంగ్లో, చాలా హైట్లో మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి వైకుంఠగిరి దేవస్థానానికి ఈరోజు మేము వెళ్ళాం. చూడండి, వెళ్తుంటుంటే ఆకాశంలోకి వెళ్తున్నట్టుందండి. ఆకాశం మబ్బుల్లో ఉండేటట్టు చాలా కూల్గా, ఫుల్ చెట్లు, కొండలు, రాళ్ళు, మంచు. మేమైతే వెళ్ళేది మధ్యాహ్నం అండి. ఆ మధ్యాహ్నం టైంలో కూడా చాలా చలి, చల్లగా ఉందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. వెళ్ళి వెంటనే వచ్చేయాలని అనిపించలేదు. ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందండి. రానున్న రోజుల్లో ముందు ముందుకు చాలా అంటే చాలా బాగా దీన్ని కడుతున్నారు. మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని, వైకుంఠగిరిలో ఉన్నటువంటి అనంత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. చూసారా, మేము వచ్చిందైతే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ఆ టైం అనమాట. ఆ టైంలో కూడా చూసారా ఎండ ఫుల్గా ఉంది, కానీ అక్కడ ఎండలాగా లేదండి, చాలా చల్లగా. ఎందుకంటే చాలా ఎత్తులో ఉన్నాం. ఈ ఎత్తులో ఉండడం వల్ల ఏంటంటే చాలా కూల్గా, చాలా చల్లగా ఉంది. వెళ్తుంటే చాలా మనస్ ప్రశాంతతగా కూడా ఉంది. మీరు కూడా మొత్తం టెంపుల్ అంతా చూసేయండి. చూసారా, టెంపుల్ బయటంతా కన్స్ట్రక్షన్ అవుతుంది. చుట్టూ నేను మీకు మొత్తం చూపిస్తాను. మొత్తం దేవాలయంకి ఇరువైపులా కూడా గజరాజులను ఏర్పాటు చేశారు. ఆ గజరాజుల మీద స్వామివారి శంకుచక్ర నామాలు కూడా చూడ ఎంత బాగా, ఇంకా పెయింటింగ్ అవి ఏమీ వేయలేదు, ముందు ముందుకి చేస్తారనమాట. ఆలయం బయట నుంచి చూసారా మొత్తం అనమాట. చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. జీవితంలో ఒక్కసారైనా మీరు వీలు చూసుకొని ఈ దేవస్థానానికి వెళ్ళండి, ఓకేనా? అలాగే మనం వెళ్తుంటే ఫ్రంట్లో ఈ అమ్మాయి చూసారా, మనకి గోవిందనామాలు పెట్టి స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ చాలామంది అంటే ఈ టైంలో కూడా అసలు ఖాళీ లేదండి, చాలామంది వచ్చారు. చూసారా చుట్టూ. నేను కొన్ని కొన్ని వీడియోస్ ఇందులో స్కిప్ చేశాను, అంటే కొంచెం లాంగ్ లెంత్ అయిపోయిందని. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోండి మీరు కూడా. అలానే మరి స్వామివారి ఆలయం కోసం, స్వామివారి కోసం మన ఈ ఆలయంలో ఉన్న కమిటీ వాళ్ళు అలాగే పంతులు గారు కలిపి చెప్తారు, మీరే వినండి వాళ్ళ మాటల్లోనే. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ.
जय श्रीमन्नारायण। हम एम पी उज्जैन महाकालेश्वर से हैं। मेरा नाम अतुल तिवारी है और इस टेम्पल की टाइमिंग है, मॉर्निंग ओपनिंग टाइमिंग है मॉर्निंग सिक्स ओ क्लॉक और six six o'clock opening opening after छोटे स्वामी का पंचामृत से ऑल डेज अभिषेक होता है। मॉर्निंग में छोटे स्वामी का अभिषेक होता है और बड़े स्वामी का एक मंथ में जो पूर्णिमा हो आती है अपनी, उसमें पूर्णिमा में बड़े स्वामी का अभिषेक होता है। और जो स्वामी का नक्षत्र है श्रवण नक्षत्र, श्रवण नक्षत्र मन उत्सव मनाया जाता है।
ఈ ఆలయ నిర్మాణం శ్రీ కర్రి సముద్రారెడ్డి గారు అంటే సాగర్ రెడ్డి గారిచే నిర్మించబడింది. ఇది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏడవ తేదీన శంకుస్థాపన జరిగింది. రెండు సంవత్సరాల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడవ తేదీన స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఈ విగ్రహం కాంచీపురం నుంచి రాయి తెచ్చి తిరుపతిలో చెక్కడం జరిగిందండి. అయితే తిరుపతిలో స్వామి స్వయంభూగా వెలవడం కాబట్టి తొమ్మిది పాయింట్ ఏడు అడుగులు తిరుపతి స్వామి ఎత్తు. దానికి సమానంగా మనం పెట్టకూడదు కాబట్టి మనం తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఎత్తుతో స్వామిని చెక్కించడం జరిగింది. మన సాగర్ రెడ్డి గారు కొన్ని వారాల పాటు కొన్ని వారాల పాటు తిరుపతిలో ఉండి స్వామికి చిరుమందహాసం, స్వామి కనుదృష్టి వచ్చే భక్తుల మీద, అంటే మనం స్వామిని చూస్తే స్వామి మనల్నే చూస్తున్నారు అనేటట్టు ఉంటుంది కనుదృష్టి. ఈ రెండు విషయాల గురించి కొన్ని వారాల పాటు శ్రీ సాగర్ రెడ్డి గారు దగ్గరుండి చెక్కించుకున్నారు విగ్రహాన్ని. అయితే ఇక్కడ ప్రత్యేకమైన పూజలు శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి నక్షత్రం కాబట్టి ఆ రోజు స్వామివారి కళ్యాణం చేస్తాం. అలాగే ప్రతి పౌర్ణమి రోజు కూడా మనం స్వామివారికి అభిషేకం చేస్తాం ఇక్కడ. అలాగే ప్రతి నెల రోజులకి కూడా ఒక్కొక్కరికి నిత్య గోత్రనామాలు, అంటే నెల రోజుల పాటు వాళ్ళకి గోత్రం పేర్లు స్వామివారి దగ్గర చెప్పడానికి సక్రమంగా ఆయన సంకల్పం, మంచి సంకల్పంతో ఈ రోడ్డు కూడా ఆయనే వేయడం జరిగింది. అలాగే ఈ రోడ్డుకి ఒక ప్రత్యేకత ఉందండి. ఇంత ఇది మూడు వేల మూడు వందల మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తుకి సముద్ర మట్టానికి ఎత్తులో ఉంది. ఇది సౌత్ ఇండియాలో అంటే దక్షిణ భారతదేశంలో ఎత్తైన వెంకటేశ్వర స్వామి గుడి అండి. అలాగే దీనికి ప్రపంచ రికార్డు కూడా ఉంది. ప్రపంచంలో ఎక్కువ వంపులు తిరిగిన వెంకటేశ్వర స్వామి గుడి ఏంటంటే అది వైకుంఠగిరి అండి. అంటే దీనికి కింద కాశీపట్నం నుంచి పైన వెంకట వైకుంఠగిరి వరకు ముప్పై మూడు బెండ్స్ ఉన్నాయి. అలాగే అరవై ఆరు కర్వ్స్ ఉన్నాయి. మొత్తం తొంభై తొమ్మిది. ఇది ప్రపంచంలోనే ఏ వెంకటేశ్వర స్వామి గుడికి కూడా ఇన్ని వంపులు లేవు. దానివలన ఇక్కడికి వచ్చే వాళ్ళకు కూడా ఆయా ఈ ఎత్తైన ప్రదేశం ఉండడం వలన మంచి ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది. ఎవరు కూడా భక్తులు వేసవికాలంలో వచ్చినా సరే కూడా ఇక్కడ వేసవి అనే తలంపు ఉండదు. ఎప్పుడూ కూడా చాలా మంచి వాతావరణం, మంచి గాలి ఇక్కడ ఉండటం వలన ప్రతి భక్తుడు వచ్చిన తర్వాత స్వామికి అనుసంధానమై ఎక్కువ ఒక నెల రోజుల లోపే మళ్ళీ వాళ్ళు భక్తులు మళ్ళీ తిరిగి స్వామిని పునర్దర్శనం చేసుకునేటట్టు ఇక్కడ ఉంటుంది. అందువలన ఏంటంటే ప్రతి భక్తుడు కూడా స్వామికి మంచి అనుసంధానకర్తగా ప్రతి ఒక నెల రోజుల లోపుగానే మళ్ళీ తిరిగి పునర్దర్శనం స్వామి దగ్గరికి వచ్చేటట్టుగా ప్రతి ఒక్కరూ ఉంటారండి. అందువలన అయితే మన ఈ స్వామికి అనంత వెంకటేశ్వర స్వామి అని మనం పేరు పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ అనంతగిరి కొండల్లో స్వామి నెలకొని ఉన్నారు కాబట్టి మనం అనంత వెంకటేశ్వర స్వామిని పేరు పెట్టడం జరిగిందండి. అలాగే మన చుట్టూ ఉన్న వాతావరణం ఎప్పుడు కూడా స్వామి ఆలయం మబ్బుల్లో ఉంటుంది. అందువలన ఎప్పుడు కూడా ఈ వైకుంఠాన్ని తలపించేటట్టుగా ఉంటుంది కాబట్టి దీనికి వైకుంఠగిరి అని పేరు పెట్టడం జరిగింది.
గోవిందా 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 తండ్రి నారాయణ. చాలా హ్యాపీ. చూశారు కదండి. అలాగనే మన కమిటీ వాళ్ళ మాటల్లో విన్నారు కదా ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కోసం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. మీరు కూడా జీవితంలో ఒకసారైనా వీలు చూసుకొని మీ ఫ్యామిలీతో ఈ వైకుంఠగిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఇప్పుడు మనం ఆలయం వెనకాతలు ఉన్నటువంటి మందిరాన్ని చూద్దాం రండి. గర్భగుడి వెనకాతలండి ఇదంతా. ఇంకా పెయింటింగ్ అవేమీ అవ్వలేదు, అవన్నీ అవుతున్నాయి, కన్స్ట్రక్షన్ అవుతుంది. గుడిని చాలా పెద్దదిగా చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారైనా రండి. ఒకసారి వెళ్ళారనుకో మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటారు, అలా ఉంది అక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధి. మీకు ఒక ప్లేస్ చూపిస్తాను రండి. గుడి వెనకాతలు ఉన్నటువంటి చిన్న గోపురం, అక్కడ ఒక స్వామి కూర్చున్నారు కదా, అది కాకుండా మీకు అక్కడ జూమ్ చేస్తాను చూడండి. కొండల్లో పడి వాటర్ వెళ్తుందండి. అది నార్మల్గా కనిపించట్లేదు, ఈ జూమింగ్లో మరి మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, చూడండి ఒకసారి.
కొండలో లోపల నుంచి వాటర్ అలా వస్తుందండి. ఇలాంటి షార్ట్స్ అన్ని కూడా డ్రోన్ క్యామ్లో తీస్తే మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ఛానల్ ఇలా కొంచెం కొంచెం రన్ ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Cherry Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Support me guys. ఇదంతా కూడా గర్భగుడి వెనకాతలు అనమాట. చూసారా స్వామివారి శంకుచక్రనామాలు చాలా బాగుంది కదా. మర్చిపోకుండా మీరు కూడా ఎప్పుడైనా ఫ్యామిలీతో రండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. మీ అందరి సపోర్ట్ నాకు చేయండి. Cherry Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.